రోడ్డు పక్కన గర్ల్ ఫ్రెండ్ తో ఐస్ క్రీం తింటూ రెడ్ హ్యాండెడ్ గా స్వప్నకు దొరికిపోతాడు రాహుల్. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని కావ్య యోగాసనాలు వేస్తూ ఉంటే రాజు వచ్చి తిడతాడు. దీంతో కావ్య ఇంకా గట్టిగా తిట్టండి, ఇంట్లో వాళ్ళు వినేలా తిట్టండి అంటుంది. ఇంతలో అక్కడికి ఇందిరాదేవి వస్తుంది. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు రాజ్ అని అడుగుతుంది. కావ్య యోగాసనాలు వేస్తోంది అని అంటాడు. అదేం తప్పు కాదే, మంచిదే కదా అని అంటుంది ఇందిరాదేవి. రాజు కోపంగా ఇద్దరినీ తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పు రూంలో రెడీ అవుతూ ఉంటే కళ్యాణ్ వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుంటాడు. ఏంటి కూచి, పొద్దు పొద్దున్నే మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నట్టున్నావు, అయినా ఈరోజు ఎవరినో ప్రొడ్యూసర్ని కలవాలన్నావు, మర్చిపోయావా అని అడుగుతుంది. మర్చిపోలేదు పొట్టి, వద్దు అనుకుని వదిలేశాను అని అంటాడు కళ్యాణ్. అదేంటి, ఎందుకలా అనుకున్నావు అంటుంది అప్పు. వదినకు డెలివరీ అయ్యే వరకు అన్నయ్య ఇంట్లోనే ఉంటూ వదిని చూసుకుంటానని చెప్పాడు కదా, మరి ఈ కళ్యాణ్ కూడా అన్నయ్య అడుగుజాడల్లో నడిచేవాడే కదా, అందుకే నా పొట్టికి కూడా డెలివరీ అయ్యే వరకు తనకి తోడుగా ఉందామని డిసైడ్ అయిపోయాను అని అంటాడు కళ్యాణ్. అన్ని నెలలు నువ్వు నాతో పాటు కూర్చున్నావంటే నీ ప్రొడ్యూసర్లు వేరే రైటర్ని చూసుకుంటారు అని అంటుంది అప్పు. పోతే పోని పొట్టి, నాకు నీకంటే ఏదీ ఎక్కువ కాదు. నాకిప్పుడు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, ఎలాంటి టెన్షన్లు లేవు, దేనికి భయపడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉంది అని అంటాడు. నువ్వు చెప్పింది నిజమే కూచి, నిన్నటి వరకు అక్క ఆపరేషన్కు ఒప్పుకోకపోతే తన్ని ఎలా కాపాడుకోవాలా అని అందరం చాలా కంగారు పడిపోయాం. ఏదో చిటిక వేసినట్టు ఆ దేవుడు వరం ఇచ్చినట్టు ఒక్కసారిగా సమస్యలన్నీ తీరిపోయాయి. ఇప్పుడు బావగారు కోరుకున్నట్టుగా అక్క సేఫ్, అక్క కోరుకున్నట్టుగా అక్క కడుపులో బిడ్డ కూడా సేఫ్. నువ్వన్నట్టు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అంటుంది అప్పు. ఆ అలా అంటావేంటి పొట్టి, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది ముఖ్యంగా రెండున్నాయి అని అంటాడు కళ్యాణ్. అవునా, ఏంటవి అంటుంది అప్పు. నీ బుజ్జి పొట్టలో ఉన్న మన పాప గురించి, నీ కళ్ల ముందు ఉన్న ఈ బాబు గురించి ఆలోచించాలి కదా అని అంటాడు కళ్యాణ్. పొట్టలో ఉన్న పాప గురించి ఓకే, కానీ కళ్ల ముందు ఉన్న ఈ బాబు గురించి చూసుకోవడం నా వల్ల కాదు అంటూ అప్పు వెళ్ళిపోతుంది. ఇక హాల్లో కూర్చున్న సుభాష్ రాజుని పిలిచి ఇక నుంచి ఆఫీస్కి వెళ్ళమని చెప్తాడు. రాజు అప్పుడే వెళ్లడం తన వల్ల కాదని అంటాడు. దీంతో ఎందుకు అంటుంది అపర్ణ. కావ్యని చూసుకోవడానికి అంటాడు రాజ్. కావ్యని చూసుకోవడానికి మేమున్నాం కదా అంటూ ఇందిరాదేవి తిట్టగానే కావ్య కూడా రాజును ఆఫీస్కి వెళ్ళమని చెప్తుంది. తర్వాత స్వప్న కావ్య హాస్పిటల్కి వెళుతుంటే మధ్యలో రాహుల్ తన గర్ల్ ఫ్రెండ్తో కనిపిస్తాడు. దాంతో కావ్య కోప్పడినా స్వప్న మాత్రం ఏమీ అనకుండా వచ్చేస్తుంది. తర్వాత రాత్రికి కావ్య గ్లామర్గా రెడీ అయి వెళుతూ ఉంటే చూసిన అపర్ణ, ఇందిరాదేవి అనుమానంతో రాజుకు జాగ్రత్తలు చెప్పాలనుకుంటారు. దాంతో రాజ్ అయోమయంలో పడిపోతాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.